నిన్న మరి ఇప్పుడు పాము ఎదురా? బాబు గారు ఫోన్ చేసి అంటున్నాడా సత్యగా పాము వెళ్ళిపోయిందంట కదా అంటున్నాడు. ఆడికి చెప్పాను నువ్వు
ఆ వల్ల ఉన్నాను.
చూసింది.
అటే వెళ్తాంలే, మన వాళ్ళని దింపేస్తే కొంచెం మీకు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా.
ఆ పెద్ద పడి వేసుద్దాం కదరా.
ఇదిగోండి.
అదే అండి.
అదే.
సరే అనుకున్నా.
వెనక్కు కొద్దిగా వెనక్కు.
పైనుంచి ఎందుకు గీకొద్ది?
సెల్ల సెల్ల
అవునరా, తలకాయ పైకి ఉంటా ఇలా. అన్నా గుచ్చుకుంటా చూడండి.
కింద కొంగల.
చాకు తగ్గుతుందా?
పెడతాను.
వారకంటున్నావా?
మీకు అలాగే అది అంత పర్వాలేదు. మీది కొరగలదేమో అది.
ఓకేనా?
పట్టుకో ప్రసాద్.
రన్ అవుతుందా? నేను కూడా ఏం సాయం చేయమంటావా? రీళ్ళని కూడా తిని కొద్దిగా.
చేద్దాం, వాళ్ళు మొదలెడితే.
నువ్వు తీరా దీవా.
అన్నం చేస్తున్నాం.
చేస్తున్నావా?
ఇక్కడ పంపిస్తే కదా. మీకు బాగా చెప్తాను క్లారిటీ. అది జన సైనికులు.
కత్తిరింది ఏదైనా మన దగ్గర చాకు
రే చాకు వాళ్ళ దగ్గర ఉన్న చాకు ఒకసారి సతీష్.
ఉందా దగ్గర ఉందా?
ఉంది చాకు, నేనే ఇచ్చిన చాకు.
ఇల్లు.
మొత్తం ఏమో కూడా తీరా నువ్వు. అదంతా తీస్తాడుగా.
ఎలా వచ్చాను ప్రసాద్ గారు, ఎలా వచ్చాను?
కూర్చోండి సార్, ఏమన్నా.
అది అక్కడ కూర్చోండి, అక్కడ. తీయడానికి వీలుంటలేదు అమ్మ. రన్ అవుతుందా?
కూర్చోండి సార్,
రన్ అవుతుంది అది. కింద నెంబర్స్ వస్తున్నాయా? 207.
మొన్న అయితే రాయలపల్లిలో అయితే దీని మీద పెద్దది.
అంతకుముందు ఇంకా దీని మీద పెద్దదన్న లాస్ట్ ఇయర్ చచ్చిపోయింది అది.
లాస్ట్ ఇయర్ అన్న దీని మీద పెద్దది, దీని మీద డబల్. అది దగ్గర దగ్గరగా 11 అడుగులు 12 అడుగులు ఉంటుందన్న.
అబ్బా,
ఫోటో కూడా ఉన్నది నా దగ్గర.
వారం అయిందన్న,
బర్రలైందా?
వారం అయింది.
అదైతే ఇంకా
నేను 2 రోజులు అయిందన్న. నేను కొంచెం పండగ ఆడవాళ్ళు చేయలేదు.
రాయలపల్లి అయితే ఇలా ఉంది, ఇలా ఉంది, 7 అడుగులు ఉంది. దీపావళికి ముందు వాళ్ళ పాపం ఏ చేసుకుందామని శుభ్రం చేస్తుంటే ఆ తుప్పల నుంచి వచ్చి షాప్లోకి వెళ్ళిపోయింది.
అయ్యో,
శుభ్రంగా మందుగుడి సామాన్ అంతా పడగొట్టేసింది. వీళ్ళు ఏం చేశారు, అగ్గిపుల్లలు వేసారు. అగ్గిపుల్లలు వేసారు, మొత్తం ఎంతో తగలడిపోయింది.
ఇంకా లాస్ట్ ఇయర్ బాగుంది.
లాస్ట్ ఇయర్ బాగుంది.
చచ్చిపోయింది. తలకింద కొట్టేశారా?
కొట్టేశారన్న, కొట్టేశారు.
కొట్టేసి తెలియకుండా
వాళ్ళు ఇలాంటి వాటిలో బాగా యాక్టివ్నెస్ ఎక్కువ అన్నమాట. చెప్తున్నాను కదా,
11-12 అడుగులు ఉంటుంది.
యాక్టివ్నెస్ ఎక్కువ మన దీంట్లో.
తలకాయ పైకి ఎక్కడ
అరే తాసునతో అలా కొడతావా?
కొడతాను.
పడతావా? కొట్టి ఛాన్స్ ఇస్తుంది కదా.
ఒక్కడ ఎంగితే దెబ్బ.
అదే సిచ్యువేషన్లో ఉంటే ఏ పామైనా కొట్టచ్చు.
నీ తాసు అయితే చిక్కడిపోదు, అలాగా వచ్చేది బయటికి. వల పెడితే వలకెలా?
కొడపామైనా ఆట ఆడించేద్ది ఒక ఆట.
దీని
అది ఇది వలకట్టింది మా చుట్టాలే, మావయ్య అవుతాడు. ఏంటంటే అది నీటిలో పడింది, ఇక్కడికి వచ్చేటప్పటికి పాము అని చేసి దానికి అలా తగిలిచ్చేసాడు అంతే.
ఎక్కడా
పాములు పోయితే
ఎవరు ఉందా?
పాము వెళ్ళిపోతాను.
అంటే ఏం కాదు, ఇది ఇంట్లో చాకి దెంగిలేటప్పుడు ఇంట్లో ఏమనదు.
బ్లేడ్
అవును కరెక్ట్.
మామ ఆ పడవలో వస్తాను రా,
వాళ్ళ బ్లేడ్ బ్లేడ్ బ్లేడ్
ఒకలా
బాగా వస్తుందిరా వీడియో.
వీడిది
బ్లేడ్ బ్లేడ్ తేరా.
పట్టుకోమంటారా?
ఏది పెట్టే వాళ్ళ కొత్తగా, వాళ్ళ కొత్తగా
ఏదన్నా
నీకు ఇది అడగలరా?
ఏం పట్టుకుని ఉంటారు దీన్ని.
పడుకున్నా
పట్టుకోండి, పర్లేదు, ఏం కాదు. పట్టుకోండి. ఇలాంటి వాటిలో యాక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది.
ఇలాంటి అన్నిటిలోనే ఎక్కువే. ఇప్పుడు కోసుకోమన్నా చాకు
మాట్లాడట్లేదు.
లేకపోతే
తినేటప్పుడు చెప్పాలి.
ఇది చేపలకి వేసారు వల అండి?
చేపలకి వేసిందేనండి.
ఆహా,
ఏమన్నా శుభ్రం కడిగేసిరా పిక్చర్ తోమిసాం ఇచ్చేస్తే సరిపోతుంది.
ఏంటండి చెరువు? ఇది చెరువా లేకపోతే
కాలువండి, ఎంక పోయారండి. నిడదవోలు నుంచి వస్తా చూసారా, గోదావరి కూడా ఇందులో కలుస్తుంది. గోదావరి వాటర్ అండి వచ్చింది.
అబ్బా,
అక్కడదేను ఇది. అక్కడదే అన్న.
బాతింగ్ బాతింగ్ వెళ్ళిపోయింది.
ఆహా,
అదిగో
ఫస్ట్ స్టేషన్ ఉంది కదా,
చేస్తే నొప్పుతుంది చెయ్యి.
ఎక్కువ నొక్కేసిందండి.
చుట్టేస్తున్నా అల్లాడిదిగో.
ఏమవుతుంది కదండి?
ఏమో.
ఏమో చేతులు నిప్పులెడతాయి కదా మనకి.
ఏమవుతుంది ఇది?
ఇగో ఇలాగా.
కండరాలో పిండి చేసేస్తుంది.
రమ్మ రమ్మ ఇచ్చేస్తాను. ఇటు ఇటు ఇటు. కోసేసుకొని పై రబ్బు కోసం ముందు షాక్ చేస్తా మందినది.
మంద మంద
ఫోన్ తీస్తున్నారు గుళ్ళికే. కొండ చిలువ, కొండ చిలువ, కొండ చిలువ, కొండ చిలువ లంజ. అన్న చూడండి, ఇది మెదులుతుంది తలకి.
తలకాయ మెదులుతుంది రా, తలకాయ మెదులుతుంది.
కాదు, అన్న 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 మీదకి వస్తుంది మాకు. షాక్ మీది రాదు కదా ఇది.
మందనే.
చెత్తగడిది.
చెత్తగా అదే అన్న.
కావాలంటే ఇప్పుడు అక్కడ
ఆ కంగారండి, కంగారు అడుగుతుంది.
ఇది ఎందుకు వేస్తారా కూరగాయలు?
కూరగాయలు కూరగాయలు దానికి అత్తగలే కూరగాయలు.
ఆగన్న పక్కన
అట్టాకి తీసుకోవాలి అయితే.
రబ్బిరిపోవలసిందే.
ఎరపకూడదు ప్రసాద్. ఏదో అనుకుంటున్నారు అలా ఏదో అనుకుంటున్నారు అలా నుంచుంది అనుకుంటున్నారు.
చెప్పు.
ఇది
పడవ ఇక్కడ ఉందా? ఆగు.
చాలా ఆకలి మీద ఉంది.
ఆట ఆడేద్ది ఒక ఆట.
ఇట్రా
బాబోయ్,
ఇట్లా రా.
బ్లేడ్ కావాలి అయితే.
2 మినిట్ ఫోన్.
మరి ఎక్కువ కుడతానండి వాళ్ళకి. చూడు.
లేకపోతే బ్లేడ్ తెస్తున్నాను నాగన, అందులో పైకి కోసేపోరా.
వద్దులే.
ఎవరన్నా ఇంటికి తెలుస్తున్నారు కదా చూడు.
రెస్క్యూ ఆపరేషన్ సార్.
మీకు మామూలుగా అడవులు వదిలేస్తారు అన్నట్లు. మీకు శాలరీ వస్తుందన్నా?
శాలరీ ఏమనుకున్నా, ఎవరన్నా డొనేట్ చేస్తే డబ్బులు డొనేట్ చేస్తున్నాం కూడా.
ఓకే ఓకే
మీలాంటి వాళ్ళు ఎవరన్నా జాలిపడి ఏమన్నా ఇస్తే తీసుకోవడం అంతే.
ఓకే ఓకే. ఆ బ్లేడ్ ఇటు, బ్లేడ్ వచ్చింది, బ్లేడ్ ఇటు.
అన్న ఆ బ్లేడ్ తీసుకోండి.
ఎందుకు దూరం, ఎందుకు దూరం?
తీసుకో. చాకు పైకి ఇచ్చాను పర్లేదు.
ఉల్లిపాయ ముక్కలు కోసుకుంటారు, తలకాయ కోసుకుంటారు.
కోసాను
కడిగమ్మా.
కడుక్కోవడం.
కడిగే వస్తా.
ఏం చేస్తున్నారా? పొగిడేస్తున్నారా?
ఏమో అసలు వెళ్ళాలా
ఏం ద్వారకరాకు బాబు.
బావి? అవతల నెంబర్ చూడు.
ఆగు, వస్తున్నా.
చేస్తా చేస్తా.
చెత్తగా పంపిస్తాం మా పెన్నతో.
అందుకోసం మనం అందుకంటే ఇబ్బంది ఉండదు.
ఎక్కి వెయ్యి.
సాకిచ్చి వస్తానండి అయ్యా.
బాబా పడవేసుకెళ్ళాము, పడవేసుకెళ్ళాం.
వేసిరన్నా.
మీ పెద్ద చెవులు
పెద్దనాన్న
పట్టింది.
ఇక్కడ పట్టుకుని పాపం దానికి
ఇది ఎంగిలే.
ఏమో.
వస్తున్నాను ఉత్తరం పడుతుంది రా. రండి మీరు మళ్ళీ మిమ్మల్ని నమ్మండి.
బాబు.
రామయ్య.
వెళ్ళు, నువ్వు వెళ్ళా ముందు వెళ్ళు.
కరిచేస్తుంది సార్,
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
ఊరమ్మా
కడుతుంది పట్టేసుకుంటుందన్న తలకాయ,
కరుతుంది సార్.
కట్టి అందరా అది ఓపెన్ చేస్తుంది అమ్మ.
తలకాయ పట్టు.
ఇదో కరిచేస్తుందా?
తీసేనా?
చూసాను
ఇది తీసేయమంటారా?
పెద్ద అనవసరంగా ఇచ్చేసాం.
కర్రలు లాగిరా ఒకసారి కూర్చునియా.
ఇంకేమన్నా జాకెట్ కోసుకుంటూ చెప్తాను.
బైక్ కుతుకొచ్చేద్దాం లాగారా.
వచ్చారండి.
నోరు కొబ్బరి ఉన్నాయి దాని కూరలో.
చాలా దగ్గర పెడుతుంది కదా, దగ్గర రండి.
చాలా.
ఏ తోకతో కూడా సెల పడిపోద్ది నా భయం. అది సెల నీటిలో పడిపోతుంది, లేని పని పోతాం.
పట్టుకున్నా, తలకాయ పట్టుకున్నా.
పట్టుకున్నా.
ఏమో సంగపడు
చాకు పదును లేదంటావా?
పొద్దున ఉంటుందని కొత్త షాప్ ఇది
వదిన ఉందా? కోత మొత్తం చేప అంతా ఇడిపోద్ది, పాము అంతా ఇడిపోద్ది, అలా ఉంది అది.
మన దొరకదండి మళ్ళీ అసలు.
గింజిపోద్ది కదా, వెంటనే దూకేద్ది.
ఇంకో తోక ఆడేస్తుంది చూసావా? అదిగో
బాగా ఆడేస్తారు.
పరుగు పరుగు వచ్చారా మామ?
చేస్తా నీ చేయి.
ఓయ్ ఫోటోగ్రాఫరా ఉమ్మగా తోతుంది అనుకుంటా.
పొద్దున్న ఇక్కడ ఉంచుకున్నాను పొద్దున్న.
పొద్దున్న ఇక్కడ
పాములు కాదు, వాళ్ళ వస్తున్నారు.
తోకమే కాలే మాతో చెప్తుంది.
పర్లే పర్లేదు,
అటు ఇటు దూకుతుంది కదా ఇత్తే ఇంకా.
కొంచెం కింద తీయండి ప్రసాద్ గారు మీరు, మన వీడియో అంతా వేస్ట్ అయిపోద్ది.
నీకు కాలు తొక్కేస్తున్నట్లు తెచ్చేసి పడదాం కాళ్ళ. ఇది పొరుగు పొరుగు వచ్చింది పుంజు,
పర్లే ఉండు, బాగున్నా.
లంజడిగా అంటే పరిగెట్టేస్తున్నాను.
పుంజు పొరుగు పొరుగు వచ్చింది, ఉగ్గు వచ్చింది. నీళ్ళు కూడా ముందు
ఎంత పైకి చూడు, వీడియోలో పడతా ఉంటా.
ఏమో
ఎవరో మొత్తం మీరేరందరూ.
ఇచ్చుడు నేను చేసుకుంటే లచ్చి.
అలా చుట్టేద్దాం మనిషిని.
చుట్టూ పెద్ద ఖర్చు ఇంకో.
వెనకేతను పెట్టింది కదా.
నువ్వు ఉంది.
నువ్వు వెళ్ళిపోతావు.
అందరూ ఉన్నారు ఇక్కడ ఉన్నవాడు ఎవడైనా పెద్ద
చెత్తలు పత్ర.
నిన్నుగా
ఎవడైనా
రే మన కాళ్ళు ఉన్నాయి ఒకటి.
ఎప్పటి నుంచి ఉన్నాయా? అప్పుడు వచ్చి
పొద్దున్న కదా తిరిగిపోయిందా?
ఎవరికి తెలియదు, బొడ్డని వాళ్ళు ఎవరికి తెలియదురా.
మీరు ఎలా చేసేసారు?
మేమే చేసాం, ఫోన్ చేసాం గూగుల్లో కొట్టి
ఇంకేం చేసి తెలియని కొట్టరా?
లోకల్ కొట్టాం.
ఇల్లు.
ఇండియా చూడు ఎక్కడ
చెత్త చూడు.
కోల అక్కడ చూసుకోలేకనే రే పైకి వచ్చారు ఎందుకు?
లాయలైనా పడిపోతాం ముందు.
బాబీ వారకు రాకు.
ఏ ప్రతి ఎక్కడ పొద్దున్నే
పొద్దున్న పొద్దున వచ్చాం.
పొద్దున్న వచ్చి ఫోన్ చేసాం.
ఎత్తానా నిమ్మే పర్లే కదా, పొద్దున్న ఫోన్ చేసి వస్తున్నాను.
మీ ఖాళీ
అందుకే కదా
ఏది బోకులంజోళ్ళ ఊర్లు చెప్పు
హెడ్ అటేపు ఉంది, ఎగురుతుందా?
ఎగురుతుందనా?
బోకులంజోడగా
ఏమో కూపన్ ఎత్తాను నాకు చూసాక నువ్వు ఎత్తున్నావు కదా నాకు ఇప్పుడు.
కూపన్ ఇస్తామని వచ్చాము ఇక్కడ పొద్దున్న ఏ పని లేక.
ఓయ్ కాదు వచ్చేసినాయి ఇటు.
అది మా తమ్ముడికి వస్తాడులే రేపు ఇంటికి వెళ్ళి.
అవును రాసుకున్నాం.
వెళ్ళి కాయి
నేను ఫోన్ రాసుకున్నా తప్పేముంది.
ఇటు వచ్చినాయనే కొట్టిన అవతలకి ఎక్కేసి అటే వచ్చినాయి,
మాకు దారి కాదురా ఇది.
అటే వచ్చినాయి.
చూసావా చెప్తుంది కదరా.
వీడియో కరో.
వదిలిపెడదాం ఇదే
గొడ్లు మొన్న అక్కడ సంచేసి ఇంకా పెద్ద నీరు ఎక్కడిదే నీరు
కరెక్ట్ సావదు కదా ఇది.
కాల్ చేసి ఒక దాని అయిపోతుంది తల్లి.
గంటనా గంటనా
వీడియో కరో బ్రో,
అంతేకాదు మంటల్లో ఐదు పిల్లల్ని చూసేవారు ఇప్పుడు చేస్తున్నారు దుర్గపూడి ఎదురా.
వీడియో కరో, ఇది వీడియో ఇందులో
అన్నయ్య తెప్పిస్తాను సాయనే
నేడు సాయనే సాయనే తెత్తలా
మనకి వచ్చేది ఫాస్ట్
తలియరా
చేతిలో పాము ఇచ్చుకుంటే ఇలా తలకాయ ఇచ్చుకుంది.
శ్రీకాకుళం
అలాగే దిగుదాం అనుకుంటున్నాను. మరి ఏమవుద్ది?
భోగాపురం యాక్చువల్కి వెళ్తే
అక్కడ ఉన్నాయన్నీ
ఏముండదు, మంచి యాక్టివ్గా
ఉంది.
లాటు
ఉంది అయినా ఇది.
బీళ్ళు బీళ్ళు
చేరుకుంటూ లాటు పొంగల్ బాబు చెప్తుంది మొన్న.
అక్కడ బిల్లు ఉండి కదా సై మా మాయ వాళ్ళ చెరువు వెనకాల అక్కడే లాస్ట్ మాలో ఉన్నప్పుడు పుల్ల ఇట్టు వీడు ఇలాంటిది ఇంకా పెద్దది సావలేదా?
సాగుకుండా ఉందంటే గ్రేటే కదా.
పెద్ద శ్వాస అయితే
వారమిందా
అయిపోయింది బాబా.
లేదు లేదు, ఇదే ఉండాలి. అంటే ఈ లెవెల్ కదా.
కడుక్కున్నారా మీరు?
ఏ ఆడు చెప్పు అడిగి.
నేను చెప్పాను చెప్పాను చెప్పాను.
చెప్పలేదు వాడు. కడుక్కోమన్నా బాబు, కడుక్కోమన్నది.
రే వద్దు, చాకొద్దు,
బాగుండిద్ది,
సత్తారు అలా ఇంకేం ఉండదు.
హలో,
టేస్ట్ వచ్చింది.
అటే ఎక్కినాయి మన రేవులో నుంచే ఎక్కి అలా అటే వచ్చినాయి శివాలయం గుడికేసి.
నేను చేస్తాను అంటే ఉంది హెడ్.
నేను ఈ పడవ కోసం చూస్తున్నాను, వస్తాయి దాటుతాయి.
ఆ పక్క దగ్గర చేస్తాయి.
అటే మాల్పిల్లోకి వెళ్ళినా చూడు లేకపోతే.
రే చాకు తెచ్చారు కదా, అది వద్దు. కొంచెం కోసారండి ఇక్కడ.
చాలా పోయలేదురా బాబా,
వద్దురే సత్తం అలా ఏం ఉండదు.
వల మొక్కలు
ఏకంగా
కొండ ముక్కలు చేసాం.
వల మొక్కలే
ఏంటిది కొంచెం కదా,
సెలవే.
ఎన్నో 50 కేజీలు ఉంటుంది అది,
50 కేజీలే.
ఒక 20 ఉంటుందేమో.
ఇక్కడ చూడు మామ, ఇది చెట్టు దగ్గర ఈ సైడు కొమ్మ దగ్గరది.
20 అన్నదా? 10, 15, 16. బాబుకి అప్పుడు చేద్దాం.
మనిషి మింగితే ఎంత ఉబ్బుతుంది అది.
ఏం చేస్తుందా
సాయి గారు అయితే సన్నంగా వెళ్ళిపోతాడు.
లోపల యాసిడ్ ఉంది.
నేను అయితే వెళ్ళిపోతాను కానీ నిన్ను మింగితే కదలలేదు అది.
కాకపోతే
కదల మరి.
అలాగైనా కష్టమే.
అదే చచ్చిపోతుంది దెబ్బకి. నువ్వు పోతావు బయటికి,
మన దెబ్బకి ఏదో ఒకటి సావాలి కదా.
బయటికి తీసుకుని వస్తాను నువ్వు.
ఎంత పట్టుకుంది ఇది?
ఎన్ని
ఏడు పైన ఉంటుంది.
అరే అదే ఉంది కదా పట్టదాకా
వదిలేరా కింద
రెక్కలు ఒక 8 ఉంటుందా?
వదిలేస్తే చుట్టేస్తుంది, మెల్లి తిరిగేస్తుంది. మనవాడు జోడు చుట్టేసింది.
లంచ్
కొత్తగానే చుట్టేసింది.
దాని ఫ్రెండ్ రావాలి.
మొన్న మనిషిని కాపాడాడండి, ఇవాళ పాముని కాపాడుతున్నాడు ఈడ.
మధ్యాహ్నం వచ్చిందంటే కాపలా
ఎలా
నేను మొన్న మనిషిని కాపాడాడు,
గట్టిగానే ఉంది.
డబ్బులు
మళ్ళీ ఇవాళ పాముని కాపాడుతున్నాడు. కాకపోతే మామిడికి ఏమీ కలిసి రావట్లేదు.
ఇది ఇప్పుడేనా అది తలకాయ?
60 రూపాయలు
ఆ టైంలో అలా జరిగింది అంతే. కరెంట్ షాక్ వల్ల.
కనస పుట్టిందా?
కరెంట్ షాక్ కొట్టింది.
ఓకే.
ఆ చిరుమ కుర్రాడు అదే పెదకాపురం
ఎవరికి ఇప్పుడు
మొన్న
పండగ ముందు
పండక్కే 2 రోజుల ముందు
ఎవరబ్బాయి ఎవరు చేసింది?
పెదకాపురం రాజు అంటారు చూడు, అదే
పాపుల ఇంటికి చెరువు ఉండదు అదే కదా, వెనకాలే వాళ్ళ ఇంటి వెనకాలే.
అబ్బాయి ఎవరు?
అబ్బా ఏజ్ పర్సన్ రా, ఏజ్ పర్సన్
అంకులే
పెదకాపురమేనా?
పెదకాపురం
ఇంకా అంకులే ఎంత వయసు
పాపలే
చనిపోయాడా?
కొట్టగానే
పోనీ బతికాడు కదా.
తలకపట్టు
నీ వెళ్ళిపోయావు, నేను బంగారులో దింపుతాను నెల్లొచ్చిన ఆల్రెడీ.
రే ఏమంతు, సరే వెళ్ళరా, వెళ్ళిపోరా మా ఇంటికి.
ముందైనా
ఈ వారగట్రా, ఆ వారగరా
అత్మార్లు మిమ్మల్ని దింపుతూ
కర్రీకి
అట్రా
ఒరే చిన్నబాగిస్తావే
కూర్చుంటున్నాను రా.
అరే
ఇంకోసం లేదన్న
ఏ పడవేసి వెళ్ళరా ప్యాసేజ్ వచ్చా.
ఇట్రా, నేను వేసుకోవాలి, ఇట్రా
లోపల దిగిపోతుంది చూడండి.
రా, వస్తున్నాం.
తొక్కొచ్చా?
చాకు తెప్పిస్తాం.
అంత బాబు లాగేకిరా.
ఒరే వచ్చే
రే చాకు తే మీ ఇంటికాడ ఉందా? వెళ్ళు మా ఇంటికి వెళ్ళు.
ఒరే ఇట్రండి రా, ఇలా
ఆడు అవసరం చెప్పాడు ఈ మాట.
కొల్లందతే.
ఒరే ఇట్రా, ఆడి దారి లేదు.
రే
ఇప్పుడు అక్కడ ఉందిరా దారి,
ఒరే రండిరా.
బాబీ ఎందుకురా రిస్క్, అలా రారా కొద్దిగా
జారిపోతాం హెట.
అయ్యి బాబా ఏంట్రా బాబు వెళ్ళ తయారు బొత్తిగా.
రారా. చాలుతే వెళ్ళు. ఏదో రకం పొరపాయిన చాకు.
నా చాకు గుడి దగ్గర వదిలేసింది నాకు. శరత్ గారు రా బండి శరత్.
ఓయ్
శరత్ గారు, శరత్ అక్కడ పని మానేసి ఇక్కడికి వచ్చావా?
ఇలా అయ్యే మరి మానండి.
బతుకుతుంది కదరా, మీ పేరు చెప్పుకున్నా.
బతుకుతుందంటవా?
ఎందుకు బతుకుతా? బతుకున్నది బతుకుతా.
మనకి రిస్క్ కాదు కదా బతికేది.
అడవిలో వదులుతారా?
అని అడవిలోనేనా?
ఏంట్రది?
ఏంటా ఒక్కొక్కడు ఒక్కొక్కటి తినేస్తాడు.
ఇది ఎక్కడికి వచ్చింది?
వచ్చిపోతున్నారు గుమ్మంది అని ఆగు ఒకసారి.
ఆగా కంగారు పడుతుంది, ఆగుతారు, కంగారు పడుతుంది.
అనవసరం అవసరం అవసరం
ఆగండి.
అవతల వచ్చింది అందరూ.
అవతలకి వచ్చిండు తీస్తారు, అవతలకి వచ్చిండు రా.
అవసరం కాదు, అవసరం కాదురా. ఎందుకు పట్టుపోతుంది అన్నయ్య?
అడవిలో ఉదుకుల దగ్గర
పెంచుకుంటావు నువ్వు.
చూడా తీరా గుమ్మడా.
తీరా అది మొత్తం మంది పట్టుకున్నా తీరా అనుకున్నా
ఒకసారి అవసరం
అనే పైకి లేపనా?
ఒకటి అది
అనే ఇప్పుడు దాని విషయం తీస్తారా?
విషయం ఉండదురా దీనికి,
విషం ఉండదు దీనికి.
విషయం ఉండదండి.
ఉండదు. మన చిలక విషయం ఎందుకు ఉండదు
ఎటు చూసి పెట్టి పెట్టి చూద్దా.
అటే రండిరా బాబు,
ఎక్కడ దొరికింది మీకు?
నువ్వు కంగారే.
వనలో
మరి? ఇలా సిక్కోలేదురా.
బుద్ధ
మనం ఫోన్ చేస్తే వచ్చిందా?
సంచిలో వేసుకోపోరా.
అలా పట్టుకున్నా
నువ్వు నడిచాను, వాళ్ళు వస్తారు, వాళ్ళ తర్వాత తీసుకోతాను. ముందు అవతలకి వెళ్ళిపోవచ్చు మనం.
నేను ఒక్కడిని వచ్చేస్తాను జాయిగా.
అవతల బాగుంది చెప్తున్నాను.
ఆడికి ఇచ్చే షరతు నువ్వు వచ్చే. రే షరతు నువ్వు వచ్చేరా. రే ఎందుకు కేకేసాను షరతు నిన్ను?
అదే మరి నీతో వచ్చింది.
వాళ్ళ ఫోన్ చేసి రప్పించింది నేను తెలుసా?
అటే వచ్చండి అన్న మనోడు వస్తాడు.
సరే రే వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, రావద్దు ఇటు. రే పడవేది రే ఆ పుట్టడా.
అవును.
ఆమెది నాలుగు కదా.
రే మీరు తెచ్చాను రా. ఏంటి మమ్మల్ని తీయండి.
అరే సాయిగా నెక్కించు, సాయి అన్న నెక్కించు,
ఆడ ఈడ ఇటు చూడరా, తీయమన్నవాడువా తీస్తుంటేనా?
సాయి అన్నని తీసుకురారా.
అడ్డంగా దిగండి, అడ్డంగా దిగండి. ప్లేస్ అంతలేదు మీకు.
సరిపోతలేదు.
ఉంటాను, అక్కడ ఉంటాను. మీరు వచ్చేదాకా లోపల వేయించను, సరిపోద్దా? మీరు వచ్చేదాకా లోపల వేయించను దీన్నే.
ఏంటి
ఆ సాయి సాయి ఎక్కారా?
లోపల కదా, మళ్ళీ మమ్మల్ని అవతల పక్క దింపాకే.
దీని మీద బరువు అది. కిందకి ఎట్టండి కెమెరా, కిందకి ఎట్టండి పర్లేదు. రన్ అవుతుంది కదా.
రన్ అవుతుంది.
మమ్మల్ని కూడా తీయండి.
పాపం చుట్టేసిందండి వల్ల చాలా వరకు చుట్టేసింది.
చుట్టేసిందాను, పట్టుకుంటాను.
ఇప్పుడు దూకండి.
బయటికి రండి.
ఉండు, కంగారు పడకు. తెలిసిందా?
అన్నాను పట్టుకోతాను.
ఇప్పుడు కెమెరా తీయండి.
అడంగానా?
అలాగే
మీ చేయి పడుతుంది చూడండి, మీ చేయి పడుతుంది.
రన్ అవుతుంది కదా.
రన్నింగ్లో ఉందా?
అర్జెంట్ నేను అతనికి వెళ్ళిపోతుంది కదా.
ఇలా వెళ్దాం. అది వెనక పెట్టాం కదా. రే వస్తారా?
అక్కడ పెట్టండి అంతలో, అక్కడ పెట్టండి,
వచ్చేదాకా ఉంటున్నా వెళ్ళిపోమన్నా.
యా.
అక్కడ పెట్టండి, అలా పెట్టండి.
అది పెట్టండి పర్లేదు.
ఇప్పుడు తీయండి, రన్ అవుతుంది కదా.
రన్ అవుతుంది. అంకిల్ వస్తున్నాయి.
అది చిన్న ఉందా? చిన్న
లేదా
వదిలేమంటారా?
దెబ్బలు ఉన్నాయా?
దెబ్బలు కాదండి, అందులో ఉండిపోయింది కదా.
వల చిక్కడిపోయింది. 6 అడుగులు ఉంటుంది, 6 అడుగులు ఉంటుంది.
6 పైన.
ఉంటుంది, 6 అడుగులు ఉంటుంది.
ఏమో 6 పైన ఉంటుంది.
దూరంగా వెళ్ళండి అలా.
అది ఆ బొక్కలో ఉన్నది.
వల్ల పడిపోయింది,
ఆహా,
వారం అయింది వల్ల పడిపోయి. వదిలేమంటారా?
అక్కడ నొక్కి
ఇక్కడ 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 అక్కడేం లేదు.
అదే ఇక్కడ నొక్కింది.
అదే ఒకసారి నేను పట్టుకుంటాను.
హెడ్ పట్టుకోవాలి మరి.
ఏ వద్దు,
కరిచేద్దాం ఎటుకున్నా ఎలాగైనా పట్టు కుదరకపోతే
కరిచేసిందా లేని పోను కూడా.
అది కరిచినందువల్ల ఏమవుతుంది కానీ పళ్ళు
వాళ్ళకి అలవాటు.
విషయం ఎక్కదు కానీ పళ్ళు బలంగా తీసుకు పీకేద్ది,
ఆపోజిట్గా ఉంటాయి,
ఏడు కొండశాల పిల్ల
పీకేద్ది.
ఈ యాంగిల్లో ఉంటాయి, లోపల యాంగిల్
అంటారు. కొండశాల కొండశాల కాదేమో అనుకున్నా.
లింకుల్లో ఉంటాయి అన్నమాట. సర్వం చీరేద్ది.
తీరదు,
ఇదిగా మాంది అది గమ్ముని లేనిపోను బాధ ఎందుకు వచ్చింది?
పట్టుకుంటే వదిలేదో.
పట్టుకుంటారు.
2-3 రోజులు ఫ్రెష్గా ఉండిపోతుంది.
ఏ మూడు వారం అటు వెళ్ళరా? అంటే వదిలేమని చూద్దాం.
వదులుతావా?
దీన్ని
అర్థం పడుతుంది చూడండి.
మెల్లగా అలా వదిలేస్తే ఆయన కాళ్ళు పెట్టుకుని పెట్టారు.
ఇంకా మామూలుగా పడవలో తీసుకెళ్ళేప్పటికి దొరుకుతుంది.
తీయండి, మేము తీయండి ఫోటో.
తోకట్టు నీళ్ళు తీయరా?
మనం తీయండి.
వెళ్ళిపోతాం.
ఎటేనా?
చిన్న.
ఉం?
ఇదమ్మా ఇలా.
ఏదో దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేస్తారంటే పర్లేదు, వదిలేచ్చా.
చూడాలండి ఒకసారి ఇవాళంతా చూసి, ఒకవేళ రేపు ఏమైనా మళ్ళీ ఏమైనా పోతే కొంచెం అక్కడ ఏమైనా ఇంజక్షన్తో పొడిచి.
అది నేనే మనోడికి చెప్పా, రెస్క్యూకి ఫోన్ చేయండి రా, ఎందుకు అనవసరంగా చచ్చిపోయింది.
అని ఒకసారి అయికానే
ఒకసారి సంచి అని.
ఇంకేం చేస్తారా?
దాన్ని
దిగుతావా నువ్వు? వెళ్ళు, ఒకరి తర్వాత ఒకరు దిగండి.
వెళ్తాను తీర్థం.
సెల్ఫీ చూద్దాం, అమ్మ నా పక్కన ఉండే.
కొంచెం ఆ చేయి పట్టుకో, ఆ చేయి పట్టుకో అన్నా నువ్వు. పాము ఏం పడుతుంది? వెళ్ళరా, ఇంకెళ్ళరా.
అటు వెళ్ళు.
దగ్గరికి ఉండు.
ఇంకెళ్ళు.
అంటే దాని దగ్గరికి అంటే కదా.
ఏమో దగ్గరికి వెళ్ళి ఏమవుతుంది?
ఇవి ఎలా ఉన్నది?
ఎవరైనా దిగుతారా? దిగుతా సత్య.
సెల్ఫీ దిగి.
నాకు పెట్టింది నెంబర్ దాన్ని ఒకసారి.
ఓకే.
పెట్టండి, ఎందుకు దాన్ని ఇబ్బంది
ఇదిగో బాబు.
మొత్తం మా కూడా అడిగట్టి.
పట్టుకున్న వీడియో ఉంటుందా, అది తెప్పించుకోండి.
తాడేమైనా ఉందంటారా? ఆ తాడు
ఆపండి అసలు ఆపుతారా?
ఆ.